ఇక కొడుకున్న మేడగాట ఓ దేవుడా,
కొడుకున్న వేడకాడ ఓ దేవుడా,
కన్న కొడుకు మేడగాట ఓ దేవుడా.
ఆ కన్న కొడుకు వేడకాడ ఓ దేవుడా,
ఆ కన్న తండ్రి వచ్చినాడు నారాయణ, నా కొడుకు రార కన్న కొడుక కుమారా,
ఆ కన్న తండ్రి వచ్చినాడే నారాయణ, నా కొడుకు రార కన్న కొడుక కోనారా,
నా కొడుకు రార సత్యశీల మహారాజా, ఇక నీకు చెల్లె పుట్టినది నా కొడుక,
నా కొడుకు రార శ్రీరామరాజా, ఇక నీకు చెల్ల పుట్టినది నా కొడుక,
ఇక నీ తల్లి చచ్చిపోయేనా నా కొడుక,
అయ్యో నీ తల్లి చచ్చిపోయే నా కొడుక,
కొడుక నీకు చెల్లె పుట్టింది, మీ తల్లి చచ్చిపోయింది, ఊళ్ళో మందందరూ వస్తారు, నువ్వు రాలేదు, నీ భార్య రాలేదురా, నువ్వు నా ఎంబడచ్చు కొడుక కుమారా.
నువ్వు నాయమ్మడచ్చి కొడుక కోమారా,
ఇక నిన్ను కన్న తల్లి నీరా సత్యశీల,
అయ్యో నిన్న తల్లి రా సత్యశీల,
నువ్వు దాని వల్ల ఎత్తురారా నా కొడుక,
నువ్వు దాని వల్ల ఎత్తురారా నా కొడుక,
నువ్వు దాని వల్ల ఎత్తురారా నా కొడుక.
నువ్వు దాని వల్ల ఎత్తురారా నా కొడుక.
ఆడిది పుట్టిందంటేనే అదిగట్టి సందమున మీస మారిపోయా పోరి పుట్టుడుతోనే మా అవ్వను మింగింది. దాన్ని నేను చేత పడితే నేనే సత్తను, నా భార్యనే సత్తదా అని
కొడుకా,
తండ్రి అందుకుంటున్నాడు, తండ్రి అందుకుంటున్నాడు.
అయ్యో కొడుకా,
తండ్రి కాలు తొక్కబట్టాను, నింపాను, ధరణిగా తీరా కొడతనే ఉన్నాడు.
కొడుకా,
ఏమనుకున్నావో ఏమనుకున్నావో మంచి మాటకు అన్నవు తప్పును, చెడ్డ
ఎవడు అనుకున్నావో ఏమనుకున్నావో నీ మనకో పన్నవు తప్పురా,
కొడుకా,
మాటకు చర్మం ఇస్తారా?
చెడ్డ మాటకో చర్మం ఇస్తారా,
కొడుకా, కొట్టకురా.
చెల్లె ఎవరి చెల్లె ఉన్నది, తల్లి ఎవరి తల్లి ఉన్నది.
చెల్లె ఎవరి చెల్లె ఉన్నది, తల్లి ఎవరి తల్లే ఉన్నది.
ముసలితనానికి దసరా అయిపోయిన ఓ పోరిని అన్నారు.
శివ శివ.
ఆ పోరి ఉట్టుడుతోనే మా అవ్వని మింగిందంటే దాన్ని నేను చేత పడితే నేనే సత్తను, బంగారం వస్తుంది నా పిల్లవే సత్తదో. నీ ముసలితనానికి ఆడిపోరగాళ్ళు కావాలరా మీకు? ఆడిపోరగాళ్ళు బిడ్డలు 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 కొంచెం గడ్డల మీద కూర్చుని పెడతారు, కొడుకుల కొంచెం కొత్త కొనట్లు దొక్కుతారు. ఏమున్నా బిడ్డలకే, ఏమున్నా బిడ్డలకే, ఎందుకురా ముసలితనానికి పోరిని అవసరమా?
కొడుకులు కొడుకులంటారే నా కొడుకన్న వింటున్నారా ఓ యవ్వలాలో? ఏమిరా నా కొడుకు, నా కొడుక సత్యశీల రాజా,
ఏ కొడుకును కాదు కొరివి దయ్యాన్ని కోసి కుప్పలు పెడతా.
నోటికి ఏ మాట గా మాట నువ్వంటున్నావురా. ఒరే ముసలి లంచ కొడుక, సావుదలకు నువ్వెట్ల బిడ్డను కన్నవన్న మాట నీ నోటికెట్ల వచ్చరా
కళ్ళకెళ్ళకు 500 అయితే వీడియో తీస్తే. నాకు చేతులు నొత్తాయి వీడియో తీస్తే.
కొడుకా.
ఇగో వీడియో తీయనట్టు తీయరా,
నీ తోడ చెల్లెలేదా అని కొడుకు నిన్ను తల్లిరా.
ఏ తీరా.
ఓకే.
60 ఏళ్ళ నాడు కొడుకు కడుపు తుట్టి వేసుకొని నీకు చెల్లెని కన్నదిరా కొడుకా. నన్ను కట్టుకున్న భార్య ఓలే కాలెత్తి తంతన్నవు, చేసుకున్న పిల్ల ఓలే చెయ్యెత్తి కొడుతున్నవారా అయ్యా. కొడకరారా కన్న కొడక, కొడకరారా కన్న కొడక, దయగల్లా కొడకరా. అయ్యో అన్న కొడక సత్యశీల
కొడకరారా కన్న కొడక, కొడకరారా కన్న కొడక, దయగల్లా కొడకరా,
బిడ్డ సత్యవ్వా,
కొడకరారా కన్న కొడక.
మా యొక్క కడుపులోన 10 మంది కొడుకులన్నా కొడక మాకు లేకపాయే, 10 మంది బిడ్డలన్నా కొడక మాకు లేరురా. అయ్యో అన్నా కొడక సత్యశీల,
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్య రాఘవ, అయ్య రామ స్వామి రామ.
మా యొక్క కడుపులోన ఒక్క కొడుకు ఉన్న ఊరా ఏడాది కొక్క దినము రాకిట్ల పండుగస్తే నీ యొక్క చేతికి రాకిటు గట్టుటాకు ఆడవిల్లా లేదు అని 60 ఏళ్ళ నాడు కొడక బిడ్డనల్లా కన్నవో. అయ్యో అన్న కొడక సత్యశీల,
ఆ రామ నీవ రామ, ఆ రామ నీవ రామ, దేవదైవానందన. ఆ రామ నీవ రామ.
మాకు బిడ్డ పుట్టినాక నిన్ను కన్నా నీ తల్లి, నీ తల్లి చచ్చిపోయే దానమల్లా ఏతవా. అయ్యో నా కొడక సత్యశీల,
వల్ల వల్ల కన్న తండ్రి, వల్ల వల్ల కన్న తండ్రి, వలమయ్యా వట్టనా. వల్ల వల్ల కన్న తండ్రి.
ఓరి కొడక సత్యశీల రాజా,
ఏమిటికి రా ముసలితనానికి
కొడుకులు పుట్టేది ఎందుకొరకాని అంటే ముందు నాటి గతుల కొరకన్నారు. సుతులు పుట్టేది ఎందుకంటే కన తల్లిదండ్రికి గతులు చేస్తారందుకేరా. అవ్వయ్య కడుపు లోపల ఒక్క కొడుకుంటే తల్లిదండ్రికి అగ్గి పెడతారు, ఇద్దరు కొడుకులుంటే పెద్దోడు తండ్రికి చిన్నోడు తల్లికి అగ్గి పెడతారు రా.
అరెరెరే.
ఒక్క కొడుకురా కొడుక నీకు దండం పెడతా, నీ తల్లి చచ్చిపోయిందిరా, నీ తల్లికి నువ్వు తల కొర్రాయి పెడతా సచ్చిన జీవికి స్వర్గం దొరుకుతుంది రా. అయ్యా అయ్యో రామ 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 జయ రామ,
రామ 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 జయ రామ.
కొడుకా నీ కాళ్ళు మొక్కుతారా రామ జయ రామ,
నీ కాలో మొక్కుదారా రామ జయ రామ.
నీ కల్లా రామ జయ రామ,
కడుపులోన తల పెడతా రామ జయ రామ.
నువ్వు నన్ను కొట్ట న్యాయమేనా రామ జయ రామ.
నువ్వు నన్ను కొట్టానా రామ జయ రామ.
ఏ ఆగుర్రా, కంటే మేము కనాలి, మాది కనే వయసు, మేము కని నీ చేతుల్లో పెడితే ఎత్తుకొని ఆడిచ్చే వయసు. ఈ ముసలితనానికి పోరిని కనడు అవసరమా?
నేను అద్దన్న నా కొడుక.
ఆగో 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 పేర్లు పెడతా అండగో.
అత్తన్న నా కొడుకు అంటే కారట వాడినట్ట. ముసలితనానికి నువ్వు కనొచ్చునా?
శివ శివ,
ముసలితనానికి నువ్వు కనొచ్చునా?
నీ కొరకేరా నీకు రాకీటి కట్టినందుకు చెల్లె లేదని 60 ఏళ్ళ నాడు నీ తల్లి కడుపు తుట్టి వేసుకొని చెల్లెని కన్నది.
ఎందుకు? అవర్రో సోకు సోరాకు ముఖం బీరాకు చేతుల మైదాకన్నట్టు 60 ఏళ్ళ నాడు కడుపు తుట్టి చేసుకున్నాడ నా చేతికి రకీటు కడతాడ. రకీటు చెల్లెనే కట్టన్నా రకీటు?
మరి ఎవరు కడతారా రాకీటు?
నా పెళ్ళం కట్టదా?
అయినా చెల్లె రాగిడి కడితే చెల్లె కాళ్ళు మొక్కుతాం, పెళ్ళం రాగిడి కడితే ఎవరి కాళ్ళు మొక్కుతావు?
నా పెళ్ళం కాళ్ళే మొక్కుతాడని మంది కాళ్ళు ఎందుకు మొక్కుతారా?
ఇక పెళ్ళమే చెల్లి అనుకుంటాడు అట్లా.
పెళ్ళం కాళ్ళు మొక్కినోడు పేరు కట్టడవ్వా, అవ్వయ్య కాళ్ళు పట్టినోడు అడుగు పడతాడు. పెళ్ళం కాళ్ళు మొక్కి పత్తి పెట్టినాం అనుకో, పోగుట పోగుట మొక్కుతుంది.
పెళ్ళ కాళ్ళను పత్తి ఇత్తులను
నేను పోయినా సరే నా పెళ్ళం 2 కాళ్ళు మొక్కి 20 గుంటల పత్తి పెడితే 60 క్వింటాల పత్తి వెళ్ళింది.
20 క్వింటాలనే 60 క్వింటాలు అంటే పత్తి ఏరకపోయినావా?
20 గుంటలనే 60 క్వింటాల పత్తి వెళ్ళింది.
బోరకలు రాళ్ళు రప్పలు అన్ని కొంచెం పోయినావా?
పొరకలకు రాళ్ళ రప్పలకు మట్టికి పైసలు తారమన్నా మరి లేకపోతే ఈ పోరి పెరిగి పెద్దదవుతుంది.
పత్తి అంత వెళ్ళిందా?
ఒక అయ్యే చేతిలో పెట్టాలి, వంగి వాని కాలు మొక్కాలి. 20 ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు, పందులు లేనోడు 10 లక్షలు అడుగుతాడు. ఎక్కడి నుంచి తెచ్చిపోయాలి
కొడుక మనకు తక్కువ ఉన్నదారా
అంటే నీదేనా? తరతరాల నుంచి మా తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తిని కాపాడుతాను, నేను కూడా కాపాడుతాను.
కొడుక? నువ్వు పాతిల్లు కూలగొట్టుకొని కొత్తిల్లు కట్టుకుంటే నీకు కూరాడు పెట్టరా?
అవరా నా ఇంట్లో కూలాడి పెడితే నా ఇల్లు ఊలేపోతుంది.
మరి ఎవరు పెడతారు కూరాడి?
మా అత్తమ్మ పెట్టదా?
మొత్తం అత్తగారి వాళ్ళే
అవ్వతోడు వరి కోసే మిషన్లు తేలినాయి కానీ ముసలోళ్ళ కోసే మిషన్లు తేలితే మంచిగా ఉంది. ముందర వారెత్తే వెనక తుకడలు తుకడలై బయటికి వెళ్తురు. ఏమిటికి ముసలోళ్ళు ఇంకా పింఛను గురించే బతుకుతారు.
నువ్వెప్పటికి ఇట్లే ఉంటావు కొడుకా.
నేను ఎప్పటికి ఇట్లానే ఉంటా.
కరెక్ట్ చెప్పింది కదా మళ్ళా.
అయితే నేను సాలు చెప్పమని పిలిచిందా మరి? నేను
అవు మళ్ళా.
నిన్ను గిట్ట సాలు చెప్పమని ఇట్లా పిలిచిందా?
అవు మళ్ళా.
ఈ గోపులాపురానికి నువ్వేమన్నా సర్పంచ్వా?
సర్పంచ్.
కొడుకా రారా, నీ తల్లిని దానం చేద్దాం.
మంగళవారం నాడు మనిషి చచ్చిపోతే పాడకొమ్ముకు కోడి పిల్లను కట్టుకొని పోతారు. మా అవ్వ కూడా మంగళవారం నాడే చచ్చిపోయింది. ఆ కోడి పిల్లకు బదులుగా నీ బిడ్డను ఆ పాడకొమ్ముకు కట్టుకొని పోయి అగో అదే కాటంలో పోరిని వారేసి నువ్వు నా ఇంటికి వస్తే అగో కుక్కకేసినట్టు బుక్కెడు అన్నం ఎత్తబోరా ఓ కన్న తండ్రి.
కన్న కొడుకు చూసినవా తీరు మాట మాట్లాడంగానే కనగంటికి పుట్టడు ఏడుచుకుంటా. గంగ నది రీతి దుఃఖము గవలోల దుఃఖము రవలోల అడుపుకుంటా భార్య శవం దగ్గరికి వచ్చిండు ఆ కన్న తండ్రి. ఊళ్ళో మందందరూ చూసిండ్రు, అయ్యా మరి నీ కొడుకేడు, నువ్వు ఒక్కనవే వత్తన్నవనంగా. అయ్యలాల నా కొడుకు రాలేదు, నా కొడుకు నా భార్యను ధర్మంగా దానం ఏనన్నాడు అన్నవాలే. అయ్యా నువ్వు బాధపడకు, ఈ ప్రజలందరూ నీకు కొడుకులు కాదా? నీ బిడ్డనెత్తుకొని 22 రోజులు నీ బిడ్డ చేత అగ్గికుండ బట్టి నువ్వు ముందట నడువు, మేము పేడెత్తుకుంటామన్నారు. ఊళ్ళో ప్రజలే ఏకమై వలాల ఎండు కట్టె తీసుకొని పోయి కాట్నాల గడ్డకు కాట్నం పేర్చి పచ్చి కట్టె తెచ్చి పేడగడుతున్నారు. కన్న తల్లి చూసినవా భర్త ముంగడి సావు బంగారు సావు చచ్చిపోయింది. భర్త కళ్ళ ముంగడి సావు బంగారు సావు, అది ముత్తైదువ సావు, అందరికి రాదు తలుడాల. నూటికి ఒక్కరికో ఇద్దరుకో ముగ్గురుకో వస్తది ముత్తైదువ సావు. భర్త లేని ఆడలను ముండల్ల ముండంటారు, రెండల్ల రెండంటారు, మూల కూర్చుండ పెడతారు, ముండ గాజులు పెడతారు, పచ్చని పందిట్లకు రానియరు, పసుపు కలిపిన అక్షంతలు చేతుల్లో పెట్టబోరు. అదే భర్త కళ్ళ ముంగట ఆడ తల్లులు చచ్చిపోతే ఐదుగురు ముత్తైదువులు వచ్చి స్నానం పోసి 10,000 పడి చీర కట్టి 5,000 అద్దాల జాకెట్ తొడిగి చెంపలకు పసుపు పెట్టి రూపాయి వెడల్పు బొట్టు పెట్టి ఒళ్ళకంగా ఒడవాల బియ్యం పోసి పేడ లోపల వండ పెడితే ఆడోళ్ళు మరో పార్వతమ్మ లెక్కుంటారు. అగో ఆ కన్న తల్లికి స్నానం పోసి చీర కట్టి చెంపలకు పసుపు పెట్టి రూపాయి వెడల్పు బొట్టు పెట్టి ఒలకంగా ఒడవాల బియ్యం పోసి పేడ లోపల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోవంగా 22 రోజుల బిడ్డ చేత అగ్గి పట్టించుకున్నాడు సురేంద్ర మహారాజు. అగ్గికుండ పట్టుకొని ముందట నడవంగా నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో వేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో వేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత మురువోకే మనసా కొంత మురువోకు. ఎములోడొచ్చి తోలక బొంగ మేడలు రావెంట, మనంబడి మిద్దెలు రావెంట.
మేడలున్నాయని బిడ్డలున్నాయని కొంత మునియవోకే
గోవిందా.
ఎవరో వచ్చి తోలక పంగ మేడలు రావంట, మనమ్మడి బిడ్డలు రావంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురువోకే మనసా కొంత మురువోకు. ఇచ్చిన దేవుడు మెచ్చుకొండ ఒక భూములు రావెంట, మనంబడి జాగలు రావెంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మునియవోకే మనస కొంత మునియవోకు. ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటూ ఉన్న భూములు రావంట, మనంబడి జాగలు రావంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపు కాకి బలగవంత, నరుడా ఈగ బలగవంత. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు వెంట, అంత యమ కుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట.
పైసలుంటేనే మంది మనెంబడి తిరుగుతారు, పైసలు లేకుంటే అచ్చుడే.
చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారంట, అంతా ఎవరు కుంపడంట.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళోకి ఇయ్యరాదయ్యో, ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళోకి ఇయ్యరాలయ్యో, ఇస్తే కయ్యమేనయ్యా.
కనబడ్డప్పుడల్లా అడుగుడేనా?
అల్లుడికి ఇచ్చిన మళ్ళా అడగరాదయ్యో, అసలే చేతికి రాదయ్యా.
అయ్యో గోవిందనన్నరేవి పేడలైనా తెచ్చినారు.
గోవిందా గోవిందాలన్నరేమో కాడనైనా దించినారా.
అవలాల మూడు తొవ్వలున్న కాడ దింపుడు గల్లం వేస్తారు. దింపుడు గల్లం అనేది ఇప్పుడు పుట్టలేదు, పూర్వకాలము దేవతల కాలం నాడు పుట్టింది దింపుడు గల్లం. దింపుడు గల్లం ఎందుకు వేస్తారంటే అరగంట ఆలస్యము కొరకు, ఆఖరి చూపు కొరకు, అంది అందను చుట్టాలు ఎవరన్నా ఉంటే ఆఖరి సారి ముఖం చూసుకోవడానికి దింపుడు గల్లం వేస్తారట. కనతల్లి పేడని కింద దించంగానే రాజ్యాన రాజు సురేంద్ర మహారాజు అగ్గికుండ ఆ చోట పెట్టిండు. భార్య దగ్గరికి వచ్చిండు, ముఖం మీది బట్ట తీసి చెవుల్లో నోరు పెట్టి, ఓ బామ్మ సుశీల రాణి, నన్ను ఎడగాని కోతిని వేసి మన బిడ్డని ఎడిళ్ళ పిల్లి కూనని వేసి నువ్వు వెళ్ళిపోతివా అని. రాజ్యాన రాజు ఏడవంగా నాలుగు విడికిళ్ళ బియ్యం నాలుగు దిక్కుల్లో పోసిరు. నాలుగు దిక్కుల నాలుగు రాగి పైసలు పెట్టి ఎనుకున్నోళ్ళు ముందెత్తుకొని, ముందున్నోళ్ళు మళ్ళీ వెనకెత్తుకొని మళ్ళా గోవిందనన్నరేవి పేడలైనా లేపినారు.
గోవిందాలన్నరేమి పాడలైనా లేపినారు.
కట్నాల గడ్డకైనా వాళ్ళే రావచ్చినారు.
అట్టాల వాళ్ళు ఏరా వచ్చినారు.
కాట్నాల గడ్డకచ్చే వరకు ఆకాశానికి అద్దగజ మిగిల కాట్నం పేర్చున్నదాట. కాట్నంలో బలకన్న తల్లిని వేసి 22 రోజుల బిడ్డ చేత కాట్నానికి అగ్గి పెట్టించిండు సురేంద్ర మహారాజు. సచ్చినోళ్ళ పేరు మీద సన్నీళ్ళ స్నానం అంటారు వలాల. వచ్చిన ప్రజలందరూ సన్నీళ్ళ స్నానాలు చేసి మరి ఏనాడు చూసినవా సురేంద్ర మహారాజు బిడ్డనెత్తుకుంటున్నాడు. అయ్యో నా బిడ్డ, మనం నిండు సుట్టు లోపలున్నావు, నీ తల్లి చచ్చిపోయిందా అని కన్న తండ్రి సురేంద్ర మహారాజు ముందు మూడు మునుగులు మునిగిండు. ఆ 22 రోజుల బిడ్డను సన్నీళ్ళల్లో ముంచి తీసే వరకు ఇక క్యావంట కన్న బిడ్డ ఓ దేవుడో,
అయ్యో క్యామంట కన్న బిడ్డ ఓ దేవుడా,
ఇక క్యావంట కన్న బిడ్డ ఓ దేవుడా,
అయ్యో క్యామంట కన్న బిడ్డ ఓ దేవుడా,
క్యావు కూతాలు పెట్టే హవ్వలాలా.
ఇక కావుకున్నాడు పెట్టే అమ్మలారా.
ఆడతల్లులకైతే పశువిల్లలు ఎందుకు ఏడుతారో తెలుస్తుంది. మొగబాయిగాడు సురేంద్ర మహారాజు ఊకోవే బిడ్డ, ఊకోవే బిడ్డ, ఊకోవే బిడ్డ అంటాడు. పిల్లి కుతికలు పడే ఏడుతాంది సంధ్యారాణి. అయ్యో భగవంతా, నా బిడ్డకు ఆకలయే ఏడుతుందో, మాడ గుంజే ఏడుతుందో, కొడుకు నా కొడుకు కాకుండా కోడలు లేదా రమాదేవి నా బిడ్డ సొంటిది, నా కోడలు దాని దగ్గరికి పోతా, గిన్ని వేడి నీళ్ళ స్నానం నా బిడ్డకు పోయివాని, గిన్నెన్ని ఆవు పాలు దూదుల్లో తడిపి నా బిడ్డకు పాలు తాగిపివంటనా అని ఇక బిడ్డని ఎత్తుకొని ఓ దేవుడో,
అయ్యో బిడ్డని ఎత్తుకొని ఓ దేవుడా,
ఇక సురేంద్ర మహారాజు అవలాలా
అయ్యో సురేంద్ర మహారాజు అమరారా,
కోడలున్న మేడ కన్నా వస్తున్నాడా, కోడలున్న మేడ కన్నా వస్తున్నాడా.
కోడలున్న మేడకన్నా వస్తున్నాడా, కోడలున్న మేడకన్నా వస్తున్నాడా.
కోడలు మేడగచ్చ వరకు అరుగుల మీద కూర్చొని ఉన్నది కోడలు రమాదేవి. కోడలా రమాదేవి,
అప్పతోడు పిల్లల పంది ఊరుకోయటానికి కొడతాను కొడుకు మీ కోడలు.
కోడలా రమాదేవి.
చల్లారిందార్రా?
సల్లారింది మళ్ళీ పెడతారు పొన్నవాళ్ళు తిందులే.
ఇది వరకు బాగానే పెట్టింది కదా, మళ్ళీ ఇంత పెడితే మళ్ళీ తింటావా?
ఇంకెట్లా పెడతారు ఇక మురికాయలను ఒకదాని మేరక తింటుంది.
అగో మామయ్య ఎప్పుడు వచ్చినావు?
కోడలా,
కూసో కూసో మా మామ, నేను చూడలే, నాకు నిద్ర పట్టింది ఇప్పుడే. కూసో కూసో మామ, కూసో
ఓ కోడలా రమాదేవి, కూకునే అంత అస్కతి నా దగ్గర లేదు బిడ్డ.
మామ.
నా బిడ్డకు సన్నీళ్ళ స్నానం పోయంగిన నా బిడ్డ ఏడుస్తుంది, ఆకలయే ఏడుతుందో, దూపయే ఏడుతుందో, మాడగుంజే నా బిడ్డ ఏడుస్తున్నదో.
నువ్వు పెద్దోని కాదా? నువ్వు నాకన్నా పెద్దోని కాబట్టి మా తండ్రిలో ఉన్నావు. కూసో కూసో మామ, కూసోని మాట్లాడి కాలెంత నొత్తన్నాయో.
కొడుకు లంగైనా కానీ కోడలిది మంచిదే, ఎంతైనా ఆడవిల్ల కాబట్టి. రమాదేవి
కూసో కూసోని మాట్లాడు మామ. ఇగో కుర్చీ మంచిగా వచ్చిన కూసో.
అవరా కూర్చో.
కింద కింద పడ్డావా మావా?
కూసొమ్మని కురిసేతివి, కూకొంగ కురిసి తీసిన బిడ్డ. నేను 60 ఏళ్ళ పెద్ద మనిషినున్నా బిడ్డ, ఇది నీకు న్యాయమా? నీ తండ్రులు నేను కనబడతలేనా రమాదేవి?
నువ్వు నా తండ్రోల్లో ఉన్నావు కాబట్టి ఎందుకు వరకు వచ్చినావు మావయ్యా?
నా బిడ్డ పాలకుతి కీడుతుంది, గిన్ని పాలు తాగిపి బిడ్డ.
పాలు తాగి అన్న కొద్దిగా సిగ్గున్నా నీకేమన్నా?
శివ శివ,
మాన ఉన్నదా, స్థిరం ఉన్నదిరా?
అయ్యో అయ్యో
60 ఏళ్ళ వయసు లోపట ముసల్తానానికి దసరా కొన్నట్టు పోరిని కన్నది మా అత్త వచ్చింది. నేను చేత పడితే నేనే తస్తాడు, నా మొగడే తస్తాడు.
బిడ్డ,
ఉన్నాదిరా కొద్దిగా నా మానం.
ఎట్లా మరి?
మేం కానీ నీ చేతిలో పడబెడితే పాట పాడే వయసు, ఆట ఆడే వయసు ఏం రోగానికి కానుడు?
కోడలా గిన్ని గిన్ని పాలు తాగిపిస్తేనే పోతా బిడ్డ.
అయ్యో కొన్ని అన్నట్టు ఇయ్యలేవు పాలు కొన్ని ఏమైతా పాప అపుణ్యం
నిన్ను కన్నడా పెంచిండా వాడుకో, నాకర పాలు ఎక్కడిరా?
నీ అయ్యమంటాడా ఇంట్లో లేవా భార్య పాలు గిట్ట?
ఇప్పుడు ఆ పోరిని చేత పడతా, ఆ పోరిని చేత పట్టి మా అవ్వగారు మంచోళ్ళు 1,00,000 రూపాయల బెడ్లు పెట్టిర్రు, 60,000 రూపాయల పరుపులు పెట్టిర్రు.
అబ్బని 150,000 రూపాయలు
1,50,000 రూపాయల బెడ్లకు ఆ పోరి కొండవా బెడ్ల వండ పెడతా పోరు ఉత్సవం వస్తే నా బెడ్లు మొత్తు మొత్తు వాసన రావా?
పెట్టి పారే సద్దరమే వారే కింద పడాలి.
అంత గాచరం నాకేమొచ్చింది? కింద వండ గాచరం నాకేమొచ్చిందిరా?
రేపు నీకు ఉడతా వండ అయ్యా కింద
కోడలా గిన్ని పాలు తాగిపి బిడ్డ, ఏడుతుంది నా బిడ్డ, ఏడుతుంది.
ఇజ్జత్ మీరు ఏయబట్టి నా మానం పోతుంది. మొన్న కరెంటు లేదా ఇక బోరింగ్ కాడికి మంచిలో పోతా అంటే ఆ వాడకట్టలు అందరు ఏమంటారు?
ఏమంటారు?
పిల్ల పిల్ల అత్తల కోడళ్ళ ముంగట అత్తలు పొత్తలు పెట్టుకొని తిరగచ్చునా అన్నాక నా పానాలు పోయి పానాలు వచ్చినాయి. ఎవరాల కనొచ్చు నీ వాడక కొనొచ్చునా? ఇల్లే పడసోళ్ళ పోరగన్న కంటారు. నా మొగడు వచ్చోడే, నా మొగడికి పోరగానే సోకే లేదు. ఏమండి ఉన్నవా ఆయన వేనవా?
ఏంటిదే
ఇప్పుడు మీ అయ్యే బట్టి ఉండన్నా పోన్నా మా అమ్మగారింటికి మరి?
నీకు సిగ్గుమానం ఉంటే అన్ని ఇంట్లో రమ్మంటు. నేను అప్పుడే వెళ్ళగొట్టినా వాంతుడు ఏం సోది పెడతానవే?
నువ్వు వెళ్ళగొట్టి ఇవాళ నాకేం తెలుసు, నువ్వు వెళ్ళగొట్టలే కావచ్చా? నేను ఇవాళ ఇక్కడ కూర్చుండే పెట్టినా.
అంత మంచిగా ముచ్చట పట్టు.
గిన్నెని పాలు పోయి బిడ్డ, నా బిడ్డ ఏడుతుంది.
ఎక్కడికి పాలు?
పాలేవేములే దిక్కులే పడక ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళు రామా రామా,
ఇంతకల్లి బయటికెళ్ళు రామ రామ,
నువ్వు ఇంటకెళ్ళి బయటికి వెళ్ళు రామా రామా.
ఇంతకల్లి బయటికెళ్ళు రామ రామ,
అయ్యో
మారు మారు చెప్పాలైనా
రామా రామా,
రామ రామ.
అయ్యా దెబ్బలన్నా కొట్టా అంటే రామా రామా, అయ్యో మంచి మాటకు మరణ ఉన్నది రామా రామా, అయ్యో చెడ్డ మాటకు శర్మం తిట్టా రామా రామా,
కోడలా రమాదేవి,
నన్ను ఎవరన్నా ఏమనుకున్నావు రామా రామా.
బిడ్డ నువ్వు రమాదేవి కాదానే.
ఒరే ఒరే ఒరే, కారెంటాలు కారెంటాలు ఆడతాడు, కారెంటాలు
ఓ నచ్చిదానా తన్నే పాడతావు నన్ను.
అంటే బొచ్చలు అంటే బోకబక్కల వాళ్ళ బాడు కావు.
నేను దంటే వానికి సిగ్గుమానం వస్తుంది, నేను దంటే వానికి సిగ్గుమానం వస్తుంది. నీ కాలుతో నన్నే
కొడకా కొడకా కోడలు దాంతో అనిపిస్తాను.
తన్నే, నువ్వు నన్నే ఇన్ని
అంటే నీందంతనే మానవత్తది నీకు.
చెప్పరుల్లా మీ సార్లు కోళ్ళు బుక్క ఒక్కరని సప్పుడు చేస్తలేవు.
వాళ్ళకు లేదు సాలాలు చెప్పాలకు సాలెక్కడిది.
ఈ ముసల్దానానికి ఇంకా పోరిని కానీ అవసరమా? నేను కనవా? నా పిల్లలు కనదా? ఈతకి ఇద్దరిని కట్టది.
గీత గీతని కంటు కానీ కలర్ గ్లామర్ వద్దనే కంట లేదు.
అసలు మీ సైజే కలుస్తుంది, మీ పోరగాళ్ళు పుడతారా?
ఎందుకు పుట్టారా?
సైజ్ ఏందిరా
ఎందుకు పుట్టారా?
ఎందుకు ముంగడ మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ ఎలా పుడతారా?
చూడు.
ఇవ్వరా?
కడతారా?
మాకా తన్నరు మమ్మల్ని గట్ల
మేము అందుకే కంటలేదు.
మేము గందుకే గంటలేం పోరగండ్ల తంతరాని
తంతుతరాన్ని తంతుతరాన్ని అంటే.
నవ్వుతాడు.
ఏమిరా నా కొడక, నా కొడక సత్యశీల రాజా, నువ్వు కొట్టింది కాక కొడుకో నీ భార్య చేదు తన్నవారా, భార్య లేని మొగోండిరా ఇవాళ నా బతుకు పాడువాడా, కోడలు అందిన బతుకు నాదాయనాది. అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ జయ రామ.
రాజానా రాజునైనా రామ
ఆడ వేసిరా
రాజా రాజునైనా రామ జయ రామ.
బిడ్డనెత్తుకుంటాడవ్వా రామ రామ.
బిడ్డనెత్తుకున్నడమ్మా రామ జయ రామ.
ఇక కొడుకు మగము చూసినాడా రామ రామ.
కొడుకు మగము చూసినాడా రామ జయ రామ.
ఓ కోడలా రమాదేవి,
చెప్పు చెప్పు మా ఇంటన్నా చెప్పు.
ఆగురు ఆగురు.
కిందడి పాలు తాగిపోవంటే కాలెత్తి తన్న పడితే బిడ్డ, నేను ఎవరింటికి పోవాలి, దానం వేసిన చేతులతో నేను భిక్ష అడుక్కో అన్న ఆ బిడ్డ.
అడుక్కోపో మణికంఠ వాని పిండవురా.